Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు నిఫ్టీలో మంచి ర్యాలీ చూసాం. Two hundred and seventeen points positive గా క్లోజ్ అయింది. Bank Nifty five hundred and forty two points positive లో క్లోజ్ అయింది. ఒకటి నిఫ్టీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కన్నా పైన క్లోజ్ అయింది. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ లో ప్రైస్ గెయినర్స్ లో చూస్తే టాప్ లో ఉన్న ఫైవ్ స్టాక్స్ మనకి Trent, B E L, Adani Enterprises, Adani Ports, M and M ఇవి పాజిటివ్ గా ఉంటే, నెగిటివ్ గా ఉన్న స్టాక్స్ లో ఎస్బీఐ లైఫ్ టాప్ లో ఉంది. తర్వాత Tata Steel, Titan, Bajaj Finserv, J S W Steel. Overall గా స్టీల్ మెటల్ సెక్టర్ కొంచెం వీక్ గా కనిపించింది. So remaining maximum sectors positive లో ఉన్నాయి. టోటల్ స్టాక్స్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే అడ్వాన్స్ లో ఉన్న స్టాక్స్ రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు, డిక్లైన్ లో ఉన్నాయి five hundred and seventy three. Overall గా మార్కెట్ బ్రెడ్త్ మాత్రం పాజిటివ్ గా క్లోజ్ అయింది ఈరోజు. టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ నిఫ్టీకి నిఫ్టీ డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్ ఇది. సో ఈ రోజు కొంచెం మనం క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్ చూసినప్పుడు ఒక బుల్లిష్ హరామీ క్యాండిల్ ఫామ్ అయింది. జనరల్ గా హరామీ క్యాండిల్ ఫామ్ అయినప్పుడు ఇమీడియట్ గా బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకోవద్దు. ఈ బేరిష్ క్యాండిల్ హైని క్రాస్ చేసి పైకి వెళ్తేనే అది మనకి స్ట్రాంగ్ మూమెంటం అప్ సైడ్ ఉండే అవకాశాలు ఉంటాయి. జనరల్ గా హరామీస్ అన్నిటిని కూడా ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ లాగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నే మనం ఇన్సైడ్ బార్ కూడా అనొచ్చు. సో ఈ రోజు ఇన్సైడ్ బార్ క్యాండిల్ ఫామ్ అయింది. ఒకటి ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం మనం గతంలో అనుకున్న levels resistance twenty five zero five zero or four five levels. So almost ఈరోజు హై అదే ఉంటుంది, twenty five zero four four ఈరోజు హై. అదే లెవెల్ మనం రెసిస్టెన్స్ పాయింట్ అనుకున్నాం. కాకపోతే కొంచెం మొమెంటం పాజిటివ్ ఉంది కాబట్టి రేపు ఏదైనా గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం ప్రీవియస్ హైని బ్రేక్ చేసేంత వరకు వెయిట్ చేయాలి మనం. సో ఇది ఈ లెవెల్ అంటే ట్వంటీ ఫైవ్ వన్ ఫార్టీ, ఇది ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. సో దీన్ని బ్రేక్ చేస్తే మనకి twenty five three hundred and six వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది టీ లైన్. నెక్స్ట్ వచ్చి twenty five thousand three ninety eight, ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి మనకి. సో మనకి కీ లెవెల్ ఎలాంటి మార్పు లేదు, twenty five thousand six hundred and ten. ఇది క్రాస్ చేసి పైకి వెళ్తేనే మన బయాస్ అనేది పాజిటివ్గా మనం ట్రీట్ చేయొచ్చు. ఇప్పుడు down side immediate support previous low twenty four thousand six hundred and ninety, దాన్ని బ్రేక్ చేసి కిందకు వస్తే twenty four thousand five forty. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ కూడా సేమ్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ ఇది. సో ఈరోజు పాజిటివ్గా క్లోజ్ అయింది కానీ మొమెంటం అంత స్ట్రాంగ్గా లేదు, నిఫ్టీలో ఉన్నంత స్ట్రాంగ్ మొమెంటం బ్యాంక్ నిఫ్టీలో కనిపించట్లేదు. ఒకటి ఇప్పుడు మనకి same resistance point fifty one three eighty five strong resistance ఉండే అవకాశం ఉంది. ఇక్కడ దీనికి దగ్గరలోనే fifty days simple moving average కూడా ఉంది. దానికన్నా పైకి వెళ్తే మాత్రం fifty two thousand one hundred and eighty and fifty two six hundred ఇవి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్.
ఫిఫ్టీ టూ సిక్స్ ఫార్టీ మన కీ లెవెల్. ఈ లెవెల్ కన్నా కిందనే ఉన్నాం కాబట్టి సెల్ అండ్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు బ్యాంక్ నిఫ్టీలో కూడా. ఇప్పుడు కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ stock R V N L Rail Vikas Nigam Limited బాగా ర్యాలీగా వెళ్ళిన తర్వాత ప్రైస్ కరెక్ట్ అవుతుంది. ఈ రోజు కొంచెం పాజిటివ్ మొమెంటం వచ్చింది, దాదాపుగా సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. కాకపోతే నిన్నటి హైని బ్రేక్ చేసి పైకి వెళ్ళలే. ఈ స్టాక్ ని మనం కొంచెం మానిటర్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ మనకి ఒక ఆపర్చునిటీ రావచ్చు. పివోట్ లెవెల్ కన్నా పైన సస్టైనబుల్ గా trading అయితే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ కన్నా పైన సస్టైన్ కావాలి, అట్లీస్ట్ ఒక వన్ అవర్ దీనిపైన వన్ అవర్ క్యాండిల్ రావాలి, బుల్లిష్ క్యాండిల్. అప్పుడు దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. డౌన్ సైడ్కి వెళ్తే ఫర్దర్గా ఇక్కడ సపోర్ట్ ఈ రోజు లోనే మనం సపోర్ట్ పాయింట్ లాగా తీసుకోవచ్చు. వన్స్ ఇది బ్రేక్ అయితే మాత్రం టూ హండ్రెడ్ డిఎంఏని టెస్ట్ చేయొచ్చు. టూ హండ్రెడ్ డిఎంఏ వచ్చి three hundred and seventy four దగ్గర ఉంది. So three seven four somewhere ఇక్కడ వస్తుంది. So three seven four three seven five. So levels note చేసుకొని మనం ఆ లెవెల్స్ ప్రకారమే ట్రేడ్ చేసుకోవాలి. పాజిటివ్గా ట్రేడ్ చేయాలంటే మాత్రం తప్పకుండా ఈ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం ఒక పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేయొచ్చు. ఇది కూడా షార్ట్ టర్మ్ కోసమే. Five hundred and fifty strong resistance ఉంటుంది వన్స్ ఫైవ్ జీరో ఫైవ్ని క్రాస్ చేస్తే. అండ్ మోరోవర్ ఇక్కడ ఒక చిన్న గ్యాప్ ఏరియా ఉంది, ఆ గ్యాప్ ఏరియా కూడా మనకి ఒక రెసిస్టెన్స్ లాగానే పనిచేస్తుంది. సో గ్యాప్ ఏరియా వచ్చి ఫైవ్ ఎయిటీన్ నుంచి ఫైవ్ ట్వంటీ ఫోర్ మధ్యలో. సో ఈ లెవెల్స్ ప్రకారం చూడొచ్చు. అయితే దీంట్లో ఒక పాజిటివ్ ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేయాలంటే డౌన్ సైడ్లో త్రీ సెవెంటీ ఫైవ్ ఆ లెవెల్కి వస్తే మాత్రం దీంట్లో కొంచెం అక్యుములేట్ చేసుకోవచ్చు. కొంత six months to one year time frame పెట్టుకొని అక్యుములేషన్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. జనరల్గా బాగా ర్యాలీ అయిన స్టాక్స్ డౌన్ సైడ్లో టూ హండ్రెడ్ డిఎంఏ దగ్గర కొంత సపోర్ట్ తీసుకుంటాయి. మేబీ ఈ స్టాక్ కూడా ఆ లెవెల్కి వస్తే మాత్రం కొంత అక్యుములేషన్కి ఛాన్స్ ఉంది అనుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చి విఐపి ఇండస్ట్రీస్. విఐపి ఇండస్ట్రీస్ కొంత ర్యాలీ వెళ్ళిన తర్వాత కరెక్షన్ అయింది. సో ఈ కరెక్షన్ తర్వాత మళ్ళీ ఫర్దర్ గా ర్యాలీ కంటిన్యూ అవుతుంది. మోరోవర్ ఈ రోజు లో twenty day exponential moving average and ఈ రోజు క్లోజింగ్ వచ్చి మంత్లీ పివోట్ కన్నా పైన క్లోజ్ అయింది and short term moving averages కన్నా కూడా పైన క్లోజ్ అయింది ఈరోజు. And long term moving averages two hundred D M A, fifty D M A, hundred D M A ఇవన్నీ కూడా ఈ ప్రైస్ కన్నా బాగా కిందనే ఉన్నాయి. ఫైవ్ ట్వెల్వ్ కన్నా కిందకు వెళ్తేనే దీంట్లో కొంత ప్రాబ్లం రావచ్చు, అదర్వైజ్ అప్ సైడ్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ఒక supply area previous swing high supply లాగా తీసుకోవచ్చు. ఇది ఫైవ్ ఎయిటీ టూ నుంచి ఫైవ్ నైన్టీ మధ్యలో ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు entry point five thirty five కన్నా పైన ఎంట్రీ పాయింట్ తీసుకొని ఫైవ్ వన్ ఫైవ్ని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. ఫైవ్ ఎయిటీ నుంచి ఫైవ్ నైన్టీ మధ్యలోకి వచ్చినప్పుడు Short term profit book చేసుకోవాలి. ఇది విఐపి ఇండస్ట్రీస్. రేపు వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you for watching this video. Mentorship program మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మేము కంటిన్యూస్గా hundred days mentorship program conduct చేస్తున్నాము. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఈ మంత్ ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. వివరాలన్నీ కూడా ప్రాఫిట్ మాస్టర్ డాట్ ఇన్ వెబ్సైట్లో ఉన్నాయి. ఆ వెబ్సైట్ని సందర్శించండి. మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేసి కూడా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. Thank you thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.